ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఎన్ని పళ్ళ కూడా ఇవి? ఎన్ని పళ్ళు? అన్నీ అయిపోయినాయి. ఎంత ఉంటాయి రేటు ఇవి? 250. ఏ ఊరు మనది? మల్దకల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. సేద్యం చేసినా ఇవి? సేద్యం చేసినాయి. సేద్యమే చేసినా అంటే? సేద్యం చేసినా అంటే పని ఇప్పుడు సేద్యం, ఇప్పుడైతే సేద్యమే కదా. ఎన్ని పళ్ళు? కడలు వేసినాయి అంతా. అడుగుతుండ్రు ఎవరైనా వచ్చి? ఎంత అడుగుతున్నారు? రెండు అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? ఆడుకున్నారు లాస్ట్?
2.60 వస్తే.
చెప్పుకునే 2.5 చెప్తాడు మనిషి.
3.50.
3.50 చెప్పినావా? 2.60 ఇస్తే ఇస్తావు. మల్దకలే. ఏం పేరు? భూపతి. సేద్యం బాగా చేసినాయి. నెంబర్ చెప్పు సార్ నీది. 29 122 50 230. ఎవరికైనా కావాలనుకుంటే ఈ భూపతిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోమన్నారు.